జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతు సుగ్రీవో రాఘవేనాభిపాలితః. సంతోషాతిరేకంతో జాంబవంతుని శరీరం రోమాంచితమైంది. అతడు మారుతిని సంబోధించి, హనుమ, నీవు చూసిన జానకీమాత ఎలా ఉంది? క్రూరాత్ముడైన రావణుడు ఆమెను ఎలా ప్రవర్తించాడు? నీ కథానుసారం తక్షణ కర్తవ్యాన్ని నిశ్చయించుకుందాము. రామప్రభు సన్నిధిలో చెప్పవలసింది చెప్పరానిది నిర్ణయించి ముందుగా ఇక్కడే ఇప్పుడే చెప్పు అన్నాడు. ఆ పలుకులు విని హనుమంతుడి దేహం గగుర్పొడచగా జానకీమాతకు ప్రణమిల్లి చెప్పసాగాడు. కపిశ్రేష్ఠ వీరులారా, సాగరోల్లంఘనార్థం నేను మహేంద్రగిరి శిఖరంపై నుండి ఆకాశంలోకి ఎగరడాన్ని మీరు కనులారా చూశారు కదా. సాగరంపై పురోగమించే నాకు సువర్ణమయ పర్వత శిఖరం ఒకటి కనిపించింది. అది నాకు అడ్డుగా నిలిచింది. అది నా మార్గానికి ఆటంకం అనుకున్నాను. దాన్ని ఖండఖండలు చేసి ముందు పోవాలనుకున్నాను. దాన్ని నా వాలంతో కొట్టగా అది 1000 బీటలు వారింది. అంతా ఆ పర్వతం నా అభిప్రాయాన్ని గ్రహించి మనిషి భాషలో, వత్స హనుమ, నేను నీ తండ్రి అయిన వాయుదేవుని మిత్రుడును. మైనాక నామధేయుడనైన నేను ఈ సాగరంలో ఉంటున్నాను. పురాతన కాలంలో పర్వతాలన్నింటికీ రెక్కలు ఉండడం వల్ల అవి స్వేచ్ఛగా పృథ్వీపై సంచరిస్తూ సర్వులను వేధించేవి. వాటి దుర్మార్గాన్ని తిలకించిన దేవేంద్రుడు తన వజ్రాయుధంతో పర్వతాల పక్షాలను ఖండించి వేయసాగాడు. తత్కాలంలో నీ జనకుడు మహేంద్రుని బారిన పడకుండా ఈ సాగరంలోకి నన్ను తోసివేశాడు. నాడు నీ తండ్రి నాకు చేసిన ప్రాణదానానికి ప్రత్యుపకారంగా నేడు నేను నీకు సహకరించదలిచాను. అంతేకాక శ్రీరాముడు పరమధార్మికుడు కావడం వల్ల నేను నీకు సహకరించదలిచాను. నీవా శ్రీరామ ప్రభుదూతవు కావడం వల్ల నేను నీకు సాయం చేయదలిచాను. అందుకే నేను సాగరం పైకి లేచి వచ్చాను. మారుతి, నీవిప్పుడు కొంచెంసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకుని ముందుకి పోవచ్చును అని మహోదారుడైన మైనాకుడు నాతో పలికాడు. అప్పుడు నా లక్ష్య సాధన విషయమై నేను అతనితో చెప్పగా అతడు పునఃసాగరంలోకి అంతర్ధానమైపోగానే శరవేగంతో నేను పురోగమించాను. ముందుకు బహుదూరం పురోగమించగా సాగరంలో నాగమాత సురసాదేవి దర్శనమైంది. అంబర మార్గంలో పురోగమిస్తున్న ఆమె నన్ను తిలకించి, ఓ వానరా, నాకు దేవతలు నిన్ను ఆహారంగా పంపారు. నిన్నిప్పుడు నేను మింగుతాను. చిరకాలానికి నీ రూపంలో నాకు ఆహారం దొరికిందంటూ ఆమె విశాల వదన గహ్వరాన్ని తెరిచింది. నేను ఆమెకు ప్రణమిల్లి, దేవి, దశరథ చక్రవర్తి జ్యేష్ఠపుత్రుడైన శ్రీరామచంద్రుడు పత్ని అయిన సీతతో సోదరుడైన లక్ష్మణునితో దండకారణ్యానికి రాగా అక్కడ దుష్ట రావణుడు సీతాదేవిని దొంగిలించుకుపోయాడు. శ్రీరామాదేశానుసారం దూతగా నేను సీతాదేవి సన్నిధికి పోతున్నాను. రామరాజ్యంలో వసిస్తున్న నీవు అవశ్యం అతనికి సహకరించాలి. సీతను సందర్శించి ఆమె వృత్తాంతాన్ని శ్రీరామచంద్రుడికి వినిపించి మరలా వచ్చి నీ నోట ప్రవేశిస్తాను. నేను సత్యశపథం చేసి చెబుతున్నాను, నన్ను శంకించకు అని ఆ నాగమాతతో ఎన్ని విధాలు చెప్పినా ఆమె నా మాటలు వినలేదు. తనను అధిగమించి నేను పురోగమించలేనని, అట్టి వరం తనకున్నదని చెప్పింది. నేను నా వదనాన్ని 10 యోజనాలు పెంచగా ఆమె తన ముఖాన్ని 15 యోజనాలు పెంచగా నేను శీఘ్రంగా అంగుష్టమాత్ర దేహుడనై ఆమె నోట ప్రవేశించి క్షణకాలంలో బయటకు వచ్చేశాను. అప్పుడు ఆమె స్వస్వరూపంలో ఉండి ఓ వానర సచ్చరిత్ర, స్వేచ్ఛగా పురోగమించిపో, నీ సంకల్పం సిద్ధిస్తుంది. సీతారాములను కలిసేటట్టు చేయి. నీ దర్శన మాత్రంచే నాకు ఆనందమవుతున్నది. సర్వదా నీవు సుఖంగా ఉండాలి అంది. అప్పుడు యావజ్జీవకోటి నన్ను కొనియాడగా నేను గరుడ సమవేగంతో మరలా అంబరమార్గంలోకి ఎగిరి పురోగమించాను. ఈలోగా ఏదో ఛాయ నన్ను పట్టి సాగరంలోకి కిందికి లాగివేస్తున్నట్లు, నా వేగం సన్నగిల్లిపోయినట్లు నాకు తెలిసింది. అప్పుడు నేను దశ దిశలా చూశాను. నా మహావేగానికి ఆటంకం కలిగించిన శక్తి ఏదో నాకు కానరావడం లేదు. ఆ విఘ్నం ఆకాశం మీద నుండి వచ్చిందనుకున్నాను. సాగర జలాల వైపు కిందకు చూడగా పడుకుని ఉన్న ఓ వికట రాక్షసాకారిని చూశాను. ఆమె నన్ను చూసి ఘోర భయంకరంగా అట్టహాసం చేస్తూ అశుభంగా ప్రలపిస్తూ, ఓ మహాకాయ, ఎక్కడికి పోతున్నావు? విపరీతమైన ఆకలితో ఉన్న నాకిప్పుడు భోజనం కావాలి. నాకు నీవు ఆహారానివై నన్ను ఆనందింపచెయ్యి అని విని నేను తథాస్తు అంటూ ఆ క్రూర రాక్షసి నోటిని మించిన ఆకారంతో నిలిచాను. అది మరింతగా తన నోటిని విశాలంగా పెంచి నన్ను కబలించడానికి సిద్ధమైంది. నేను కామరూపుడిని కానీ స్వేచ్ఛగా శరీరాన్ని పెంచానని కానీ ఆ రక్కసి గ్రహించలేకపోయింది. అప్పుడు కనురెప్పపాటు కాలంలో నా దేహాన్ని సూక్ష్మం చేసి దాని నోటిలో ప్రవేశించి దాని గుండెను పెరికివేసి బయటకు వచ్చి ఆకాశంలోకి ఎగిరిపోయాను. దానితో ఆ రాక్షసి చేతులు వేలాడ వేసుకుని భీకరాకారంతో సాగరంలోనే పడిపోయింది. తత్సమయంలో ఖేచరీ మార్గ సంచారులకు సిద్ధ చారనాథులు భేష్ భేష్ వాయునందనుడు క్షణంలో సింహిక రాక్షసిని అంతం చేసివేశాడు అంటే కీర్తించడం నేను ఆలకించాను. సింహికను అంతం చేసినందుకు నన్ను నేను కీర్తించుకుంటూ అంబర మార్గంలో బహుదూరం ప్రయాణం చేశాను. తర్వాత సాగర తీరంలో ఉన్న వివిధ వృక్షాలతో ఉన్న లంకానగరం నాకు గోచరించింది. సూర్యుడు అస్త్రాద్రికి ప్రస్థానించిన తర్వాత నిశాచరులకు ఎవరికీ కనిపించకుండా సూక్ష్మ రూపంలో నేను లంకలో ప్రవేశించాను. అక్కడి రక్కసులందరూ రౌద్ర పరాక్రములు. లంకలో నేను ప్రవేశించబోతుండగా ప్రళయ సమయ మేఘ సదృశాకారంతో ఓ రక్కసి వికటాట్టహాసం చేస్తూ నా సమక్షంలో నిలబడింది. అగ్నిసమ శిరోజాలతో ఆ భీకరాకారిని నన్ను హతమార్చ నా మీదకు వచ్చింది. దాన్ని నేను నా వామముష్టితో ప్రహరించాను. ఆ దెబ్బకది భయపడి, మహావీర, నేను ఈ లంకాపురాధి దేవతను. పరాక్రమంతో నీవు నన్ను ఓడించావు కనుక ఇక్కడి రాక్షసులందరినీ నీవు ఓడించగలవు అంది. నాటి రాత్రి అంతా నేను లంకలో సీతామాతకై అన్వేషించాను. రావణాంతపురంలో కూడా ఆమె నాకు కానరాకపోయేసరికి దిగులుతో నేను దశ దిశలా తిలకిస్తుండగా రావణుని మహోన్నత ప్రాకారయుక్తమైన అశోకవనం కనిపించింది. ఆ వన మధ్య భాగంలో సింసుపా వృక్షముంది.
నేను ఆ చెట్టునెక్కాను. అక్కడ ఓ సువర్ణ వర్ణంలో కదలీవనం కదలి ఉంది. ఆ శింసుపా తరుఛాయలో నేను జానకీదేవిని దర్శించాను. యవ్వన మధ్యస్థగా ఉన్న ఆమె నేత్రాలు పద్మపత్ర సమంగా ఉన్నాయి. ఆమె శరీరం ఉపవాస కృషీభూతమై ఉంది. ఏకమాత్ర వస్త్రాన్ని దేహానికి పరివేష్టించుకుని ఆమె కూర్చున్నది. ఆమె ధూళి ధూసరితమైన శిరస్సుతో ఉంది. దేహ తాప మనోవేదనల కారణంగా ఆమె శరీరాంగాలన్నీ శుష్కించిపోయాయి. రుధిరాన్ని పానం చేస్తూ మాంసాన్ని భక్షిస్తున్న రాక్షసాంగనలందరూ ఆమెను కాపలా కాస్తున్నారు. భయంకర ఆకారంతో వారున్నారు. క్రూర వ్యాఘ్రాల మధ్య ఉన్న భీతహరిణిలా ఆ దేవి వారి మధ్య ఉంది. ఆ రాక్షస స్త్రీలు పదే పదే ఆమెను భయపెడుతున్నారు. ఏకవేణితో సర్వదా భర్తను గురించి స్మరిస్తున్నది. సదా నేలపై శయనించడం వల్ల ఆమె శరీరకాంతి మాసిపోయింది. శైత్యంలోని పద్మంలా ఆమె గోచరించింది. రావణుని వశం కాకపోవడం వల్లనో నిర్బంధం వల్లనో ఆమె మరణించ నిశ్చయం చేసుకుంది. అట్టి సీతాదేవిని నేను సందర్శించాను. ఆమెను అలా చూస్తూ నేను ఆ శింసుపాత రూపై ఆసీనుడైనాను. అంతలోనే రావణ మందిరంలో యువతుల అందల రవనులు మలనూల చప్పుల్లో వినిపించాయి. భీతి చెందిన నేను శరీరాన్ని మరింత చిన్నదిగా చేశాను. ఎవరికీ కనబడినంత చిన్నపీట మాదిరిగా ఆ తరుపత్రాల మధ్య కూర్చున్నాను. అప్పుడే దశకంఠుడు పత్నులందరితో జానకి ఉన్న చెట్టు దగ్గరికి వచ్చాడు. అంత జానకీదేవి భయభీతయే తన స్తన భాగాలు కనిపించకుండా మోకాలు ముడుచుకుని చేతులు బంధించి కూర్చుంది. దైన్యంగా దశ దిశలు అవలోకించింది. దుఃఖిస్తున్న ఆ దేవిని చూసి లంకాధిపతి ఆమెకు ప్రణమిల్లి, ఓ సీత, నీవు మహాగర్వంతో ఉండడం వల్ల నన్ను గౌరవించకుండా ఉన్నావు. నీకు నేను ప్రసాదించే 2 నెలలు గడువులోగా నన్ను సమ్మానించకుంటే నేను నీ రుధిరాన్ని పానం చేస్తానన్నాడు. ములుకుల వంటి రావణుని పలుకులు ఆలకించి ఆ మహాసాధ్వి, ఓ నిశాచరాధమా, అమిత తేజస్సంపన్నుడైన శ్రీరామచంద్ర పత్నిని దశరథ చక్రవర్తి కోడలిని అయిన నా సమక్షంలో పలకరాని రీతిగా నీవు భాషిస్తున్నావు. దుష్టుడవు పాపిష్టుడవు అయిన నీ నాలుక ఖండఖండలు కావాలి. నా భర్త లేని వేళ నీవు నన్ను అపహరించుకు వచ్చావు. పరాక్రమ శూన్యుడవైన నీకు నా నాథునకు ఎక్కడ పోలిక? ఆయన సేవకుడుగా ఉండడానికి కూడా నీకు అర్హత లేదు. రణశ్లాఘి సత్యవాది యజ్వా అయిన ఆయన ముందు నీవు నిలబడగలవా అని ప్రశ్నించిన జానకీదేవి పలికిన పరుషవాక్యాలను రాక్షసరాజు ఆలకించి చితాగ్నిహోత్ర సమిత్రంగా మండిపడుతూ కుడి పిడికిలితో ఆమెను సంహరించబోగా నిశాచరాంగనులందరూ హాహాకారాలు చేశారు. అంత రావణపత్ని అయిన మండోదరి అని మంచి స్వభావం కలది ఆ నారీజన మధ్య భాగం నుండి ముందుకు వచ్చి భర్తను వారించింది. మదనతాపంతో వేదన పడుతున్న భర్తతో, నాథ, మహేంద్ర సమ పరాక్రమముడైన నీకు ఈమెతో ఏమి పని? స్వాధీనంలో ఉన్న దేవగంధర్వ యక్ష యువతులతో నీవు క్రీడించు. నీపై అభిప్రాయం లేని ఈ జానకిని ఎందుకు వేధిస్తున్నావు?
అంది. ఆ తర్వాత ఆ నిశాచర భామలందరూ రావణుని సంతుష్టిని చేసి రాజమందిరానికి తీసుకుపోయారు. ఆ రీతిగా రావణుడు స్వభవనానికి వెళ్ళిపోగానే భయంకరముఖులైన రాక్షస స్త్రీలు దారుణ పరుషవచనాలతో జానకీదేవిని బెదిరించగా ఆ మహాసాధ్వి వారి పలుకులు లెక్క చేయలేదు. ఆమె సన్నిధిలో వారి గర్జనలు వ్యర్థమైపోయాయి. అంత వారందరూ సీతాదేవి నిశ్చయాన్ని రావణునికి స్పష్టంగా చెప్పారు. జానకీదేవిని స్వాధీనం చేసుకోవాలన్న ఆశ నిరాశైంది. దానితో వారు ప్రయత్నాన్ని విరమించుకున్నారు. తర్వాత ఆ దేవిని పరివేష్టించి వారు నిద్రాపరవశులయ్యారు. వారలా నిద్రించిన తర్వాత ఆ మహాసాధ్వి జానకీదేవి మహాదుఃఖంతో రోధించసాగింది. అప్పుడు ఆ నిశాచరాంగనల మధ్య శయనించి ఉన్న త్రిజట నామ రాక్షసాంగన మేల్కొని శేషించిన వారందరినీ మేలుకొలిపి, మీరెంత మాత్రం సీతాదేవిని భక్షించవద్దు. అంతగా తినాలనుంటే నన్ను భక్షించండి. మీరెలా ప్రవర్తించినా ఈ శక్తి సంపన్నురాలు మాత్రం నాశనం అవ్వదు. ఈమెను మీరు చంపినా చావదు. నాకు రోమాంచితమైనట్టు ఒక స్వప్నం వచ్చింది. అందులో అంతం చేయకుండా ఉండే శక్తి ఈ జానకికి మాత్రమే ఉంది. కనుక మనం ఈమెను ప్రసన్నం చేసుకోవాలి. ఇంత బాధలో ఉన్నా నాకు ఈమె గురించి శుభస్వప్నం వచ్చింది. కావున శీఘ్రకాలంలో ఈమె సర్వసుఖాలు అనుభవిస్తుంది. గతంలో ఈమె పట్ల మనం ఎన్ని పొరపాట్లు చేసినా ప్రణమిలి ప్రార్థిస్తే ఈమె మనని అనుగ్రహిస్తుంది అంది. ఆ పలుకులు విన్న సీతాదేవి తన నాథుడు వచ్చి జయిస్తాడని గ్రహించి ఆనందంతో నిశాచరాంగనలను చూసి సిగ్గుతో, నిశాచర స్త్రీలారా, త్రిజట వచనాలే సత్యమైతే నేను అవశ్యం మిమ్మల్ని రక్షిస్తాను అంది. ఆ జానకీదేవి దుర్దశ నా హృదయాన్ని కలిచివేసింది. ఆమెతో భాషించే ఉపాయాన్ని అన్వేషించాను. నాకు తోచిన ఉపాయానుసారం ఇక్ష్వాకు వంశవర్ణన చేశాను. నా పలుకులు సావధానంగా ఆలకించిన ఆమె అశ్రుపూరిత నేత్రాలతో, వానర పుంగవా, నీవెవరి వాడవు? సాగరోల్లంఘన చేసి ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీకు రామచంద్రులకు మైత్రి ఏర్పడిన విధానం ఎట్టిది? సవివరంగా చెప్పు అని ఆమె కోరగా, మాత, వానరేశ్వరుడైన సుగ్రీవునకు రామప్రభువులకు స్నేహం కుదిరింది. మహత్తర శక్తి సంపన్నుడు, దారుణ పరాక్రమి అయిన సుగ్రీవుని సేవకుడను నేను. నన్నందరూ హనుమంతుడు అంటారు. ఎంతటి కష్టకార్యాన్నైనా సునాయాసంగా చేయగల రామప్రభువు నీకై నన్ను ఆదేశించి పంపాడు. ఆ పురుషోత్తముడు ఈ ముద్దపు ఉంగరాన్ని ఆనవాలుగా నీకు ఇయ్యమన్నాడంటూ ఆ అంగుళీయకాన్ని ఆమెకిచ్చి, దేవి, నీ ఆదేశానుసారం చేస్తాను. నిన్ను రామలక్ష్మణుల సన్నిధికి తీసుకుపోమ్మంటే తీసుకుపోతాను అని నేనంటే ఆమె, హనుమ, రావణుని సంహరించి నా నాథుడే నన్ను స్వయంగా తీసుకెళ్ళాలి, కానీ నీతో మాత్రం నేను రాలేను అంది. అప్పుడు నేను ఆమెకు సాష్టాంగ వందనం చేసి రామచంద్రుల ఆనందార్థం ఆనవాలుగా ఏదైనా ఇమ్మనమని కోరగా ఆమె రత్నఖచితమైన దివ్య చూడామణి నాకు ఇచ్చి, వాయునందన, ఈ చూడామణి దర్శించి రామచంద్రుడు నిన్ను అవశ్యం ప్రశంసిస్తాడు అంది. తత్సమయంలో వృత్తాంతాన్ని కూడా చెప్పింది.
తదనంతరం నేను మరలిపోవాలనుకుని ఆమెకు ప్రణమిల్లగా ఆమె యోచిస్తూ నా వంక తిలకించి, హనుమా, నా క్లేశ పరంపరలను గురించి నీవు నా నాథునితో చెప్పాలి. అది వినగానే పరాక్రమ సంపన్నులైన శ్రీరామ లక్ష్మణులు సుగ్రీవ సమేతంగా పయనమై ఇక్కడకు వచ్చేటట్లు నీవే చెయ్యాలి. గడువు కాలంలో అది జరగకపోతే నేను సజీవంగా ఉండగలిగేది లేదు అని చెప్పు అని ఆమె నాతో పలికింది. ఆమె దైన్య వచనాలకు కారణభూతులైన రావణాది రాక్షసులపై నాకు పట్టరాని కోపం వచ్చింది. యోచించి భవిష్యత్ కర్తవ్యాన్ని నిర్ణయించుకున్నాను. శీఘ్రమే పర్వత సమ మహోన్నతంగా నా శరీరాన్ని పెంచాను. రావణుడు క్రుద్ధుడయ్యేట్టు చేసి రాక్షసులతో పోరాడాలనుకున్నాను. మరుక్షణంలో అశోకవాటికను ధ్వంసం చేశాను. ఆ వనాన్ని నేను విధ్వంసం చేస్తుండగా వెలువడ్డ భయంకర ధ్వనులకు అక్కడి నిశాచరాంగన నిద్రలేచి పర్వత సన్నిభంగా ఉన్న విశాలకాయుడనగు నన్ను చూసి వెంటనే పరిగెత్తుకుని తమ ప్రభువు దగ్గరకు వెళ్ళి సమాచారాన్ని వినిపించారు. అంత లంకాధిపతి నా మీదకు కింకరనామక రాక్షసులను దండెత్త పంపాడు. ఓ లోహ స్తంభంతో నేను వారిని అందరినీ అంతం చేశాను. వెంటనే లంకానగరానికి అలంకారంగా ఉన్న చైత్య ప్రాసాదాన్ని నాశనం చేశాను. అక్కడే ఉన్న స్తంభాన్ని పీకివేసి దాన్ని ఆయుధం అనుకుని ఎదురు నిలిచిన నిశాచరత శతాన్ని సంహరించాను. ఆ వార్త విని రావణుడు ప్రహస్త రాక్షస నందనుడైన జంబుమాలిని దండెత్తమని నా పైకి పంపాడు. భీకరాకారాలు కల రాక్షస సేనలతో వాడు నాపై దండెత్తి వచ్చాడు. కోవిదుడైన జంబుమాలి మహత్తర శక్తి సంపన్నుడు. లోహస్తంభంతోనే సైన్య సమేతంగా జంబుమాలిని నేను అంతం చేశాను. ఆ వార్త విన్న రావణుడు క్రుద్ధుడైన నా మీదకు దండెత్తి తన ఆమాత్య పుత్రులను పంపాడు. పదాతి సేనలతో వచ్చిన వారు మహాపరాక్రమ సంపన్నులు. వారిని కూడా నేను లోహస్తంభంతోనే యమసదనం చేర్చాను. ఆ వెంటనే రాక్షసరాజు తన సైన్యాధిపతులను ఐదుగురిని ససైన్యంగా పంపాడు. నేను వారిని కూడా యమసదనం చేర్చగా రావణుడు తన కుమారుడైన అక్షుని పంపాడు. మండోదరి నందనుడు వయసులో చిన్నయే అయినా రణ విశారదుడు. వాడు శరవేగంతో అంబరంలోకి ఎగిరి నన్ను ప్రహరించబోగా నేను వాని పాదాలు పట్టి గిరగిరా తిప్పి నేల మీదకు విసిరాను. హస్తపాదాలు భగ్నం కాగా వాడు వెంటనే జీవాలు కోల్పోయాడు. కుమారుని మరణవార్త విన్న రావణునికి తీవ్ర క్రోధం కలగగా యుద్ధోన్మత్తుడు మహాశక్తిశాలి అయిన తన జ్యేష్ఠ శ్రేష్ఠ నందనుడైన ఇంద్రజిత్తును నాపై దండెత్త పంపాడు. రావణ నందనునితో వచ్చిన సైన్య సర్వాన్ని అంతం చేసి నేను మహానందం పొందాను. అది చూసి ఇంద్రజిత్తు నన్ను అజేయునుగా గ్రహించి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి నన్ను బంధించి తరువాత తాళ్లతో నన్ను కట్టించి రావణ సభకు తీసుకువెళ్ళాడు. అక్కడ వారు లంకలో ప్రవేశించి నేను రాక్షసులను ఎందుకు సంహరించావని ప్రశ్నించారు. అందుకు సమాధానంగా నేను, రావణ, నేను సీతాదేవికై వచ్చి ఆమె కోసమే ఇదంతా చేశాను. వాయునందనుడును సుగ్రీవ మంత్రిని శ్రీరామదూతను అయిన నన్ను అందరూ హనుమంతుడని పిలుస్తారు. శ్రీరామప్రభు సందేశాన్ని నీకు వినిపించవచ్చాను. అపార తేజస్సంపన్నుడైన సుగ్రీవరాజు నీ హితం కోరి ధర్మార్థ కామ సహితమై చెప్పమన్న మాటలు ఆలకించు. రావణ, ఋష్యమూకాద్రి పర్వతంపై ఉండగా కోదండపాణైన శ్రీరామచంద్రునికి నాకు మైత్రి ఏర్పడింది.
ఆ రాముడు తన భార్యను అపహరించిన రాక్షసుని అంతం చేసి ఆమెను తిరిగి తెచ్చుకునే విషయంలో సాయపడాలని నన్ను కోరాడు. అప్పుడు నేను అతనితో నాకు నా అన్న వాలికి మధ్య ఉన్న విభేదాన్ని వివరించగా రామచంద్రుడు వాలిని అంతం చేస్తానని శపథం చేశాడు. మేము పరస్పరం అగ్నిసాక్షిగా స్నేహం చేసుకున్నాము. అంతటా రామచంద్రుడు ఏకమాత్ర బాణంతో వాలిని అంతం చేసి నాకు వానర రాజ్య సర్వస్వాన్ని ఇచ్చాడు. ధర్మానుసారం రామచంద్రునికి ప్రత్యుపకారం చేయ ఈ వాయునందనుని దూతగా మీ దగ్గరకు పంపాను. శీఘ్రంగా సీతాదేవిని నీవు శ్రీరామచంద్రునికి సమర్పించకపోతే అతి మహాశక్తి సంపన్నులైన వీర వానరులు నీ లంకను ముట్టడించి సర్వనాశనం చేస్తారు. గతంలో దేవతలకు సాయం చేసిన వానరులు విజయలక్ష్మిని ప్రసాదించారు. మహత్తర శక్తిశాలురైన కపిశ్రేష్ఠుల ప్రభావం తెలియని వారు లేరు. నీకు మాత్రం వారిని గురించి తెలియదా అని సుగ్రీవుడు నీకు తెలియజేయమని నన్ను పంపాడు అన్నాడు హనుమంతుడు. అంత క్రుద్ధ రావణుని నేత్రాలు జ్యోతుల వలె అరుణంగా ప్రకాశించాయి. ఆ మహాదురాత్ముడు నన్ను భస్మం చేసేవానిలా చూసి నా మహిమా ప్రభావాలు తెలియనివాడు కావడం వల్ల తన కింకర్లకు నన్ను అంతం చేయడని ఆదేశించాడు. అంతా అతన్ని అనుజుడై ధర్మసంపన్నుడైన విభీషణుడు ముందుకు వచ్చి, ప్రభు, ఎట్టి స్థితిలోనూ దూతను సంహరించరాదు. అది సర్వదా రాజధర్మానికి వ్యతిరేకమే. తన ప్రభువు ఆదేశ వచనాలను చెప్పడానికి వచ్చే దూత ఎలా ప్రవర్తించినా అపరాధం చేసినా అంతం చేయరాదని శాస్త్రాలు చెబుతున్నాయి. అంగభంగం మాత్రం చేసి ఈ వానరుని వదిలివెయ్యి అన్నాడు. అంతా ఆ రాక్షసరాజు నా వాలాన్ని కాల్చివేయవలసిందిగా తన కింకర్లను ఆదేశించాడు. అంత వాని సేవకులైన క్రూర నిశాచరులు నా వాలానికి చిరిగిపోయిన గుడ్డలను జనపనారను చుట్టబెట్టి దానిపై తైలం పోసి నిప్పు పెట్టారు. నన్ను తాళ్లతో కట్టి ముష్టిలతో ప్రహరిస్తూ నగరవీధుల గుండా ఈడ్చుకుపోతూ నా గురించి సర్వులకు తెలిసేలా అరుచుకుంటూ పురోగమించారు. దానితో నాకు మహాకోపం వచ్చింది. నా విశాల కాయాన్ని సూక్ష్మం చేశాను. అంతే, కట్టిన బంధనాలన్నీ ఊడి పడిపోయాయి. పునః పర్వత సదృశాకారాన్ని దాల్చాను. శరవేగంతో పురద్వారం మీదకు ఎగిరి ప్రళయకాలంలోని అగ్ని భట్టారకునిలా నగర బహిర్ద్వారాలకు, కోట బురుజులకు, అనేక అనేక రాక్షస గృహాలకు వాలానికున్న ప్రజ్వలాగ్నితో నిప్పు ముట్టించాను. లంక అంతా దగ్ధమైపోయింది. అంత నేను జానకీదేవి కూడా అగ్నిదగ్ధమైందేమో అని భీతి చెంది రామకార్యం సర్వనాశనమైందేమో అనుకున్నాను. అదే సమయంలో ఆకాశ విహారులైన సిద్ధచారణుల మహాశ్చర్యంగా ఉంది, జానకీదేవి దగ్ధం కాలేదు అని పలికిన పలుకులు నాకు అమృతప్రాయంగా వినిపించాయి. అంత మహానందం పొందాను. వాలం జ్వలించిపోతున్న ఆ జ్వాల నన్ను దగ్ధం చెయ్యలేదు. అప్పుడే నాకు శుభశకునాలు గోచరించాయి. అంత క్షేమంగా ఉన్న జానకీదేవి దగ్గరకు పోయి ఆమె అనుజ్ఞపై అరిష్ట పర్వతం చేరి సాగరాన్ని లంఘించి మిమ్మల్ని ఇప్పుడు దర్శించగలుగుతున్నాను. శ్రీరామచంద్రుల అపార ప్రభావ మహిమల వల్లను మీ అందరి అనుగ్రహ విశేషం వల్లను సుగ్రీవరాజు అప్పగించిన కార్యాన్ని పూర్తి చేయగలిగాను అన్నాడు హనుమంతుడు. ఓం శాంతి శాంతి శాంతి.